ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. రాజధానికి భూములిచ్చిన రైతుల వల్లే అమరావతి నిర్మాణం సాధ్యమైందన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. రాజధాని రైతుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ ఈరోజు సమావేశమైంది. పేద ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పించేందుకు ముఖ్యమంత్రి సహాయనిధి ఉపయోగపడుతుందన్న మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి. గోదావరి పుష్కరాలకు అనుగుణంగా తూర్పుగోదావరి జిల్లాలోని రహదారులను అభివృద్ధి చేయాలన్న రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి. ఈ నెల ముప్పైవ తేదీన ప్రసారం కానున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం. వార్తల వివరాలు. రాజధానికి భూములిచ్చిన రైతుల వల్లే అమరావతి నిర్మాణమవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అమరావతిలోని వెంకటపాలెంలో తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ విస్తరణకు ముఖ్యమంత్రి ఈరోజు భూమి పూజ చేశారు. రెండు వందల అరవై కోట్ల రూపాయలతో రెండు దశల్లో ఆలయ ప్రాకారం, మహారాజ గోపురం, ఆంజనేయ స్వామి ఆలయాలు టీటీడీ నిర్మించనుంది. మాడవీధులు, అన్నదాన భవన సముదాయం నిర్మాణాలకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. అనంతరం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ,
ఎప్పుడైనా ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని సంకల్పిస్తే ప్రజలు సహకరించాలి. ఇక్కడుండే రైతాంగం సహకరించారు. ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై మూడు వేల ఎకరాల భూమి స్వచ్ఛందంగా ల్యాండ్ పూలింగ్ లో మేమిస్తామని చెప్పిన రైతాంగాన్ని మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దేవతల రాజధాని అమరావతి ఏ విధంగా ఉంటుందో ఆ నమూనాగా మన అమరావతి ఉండాలని వెంకటేశ్వర స్వామి కోరుతున్నా.
రాజధాని రైతుల సమస్యల పరిష్కారానికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి పి నారాయణ, శాసనసభ్యులు శ్రావణ్ కుమార్లతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ ఈరోజు మరోసారి సమావేశమైంది. అమరావతిలో సమావేశమైన త్రిసభ్య కమిటీ జరీబు మెట్ట భూములు, గ్రామ కంటాలు, అసైన్డ్ లంక భూముల రైతుల సమస్యల పరిష్కారం వంటి వివిధ అంశాలపై చర్చిస్తున్నారు. అలాగే గుంటూరు, మంగళగిరి నుంచి అమరావతికి నిర్మించనున్న రహదారుల అభివృద్ధిపైన కమిటీ సభ్యులు చర్చించనున్నారు. ఇక ఈరోజు సాయంత్రం రాజధాని రైతులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమావేశమై రైతులకు సంబంధించిన వివిధ అంశాలపై చర్చించనున్నారు. పేద ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పించేందుకు ఆర్థికంగానూ ముఖ్యమంత్రి సహాయనిధి ఉపయోగపడుతుందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెంలోని క్యాంపు కార్యాలయంలో నూట ఆరు మంది లబ్ధిదారులకు యాభై ఐదు లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఆయన ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ,
ఈరోజు కొండేపి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నూట ఆరు మందికి యాభై ఐదు లక్షల ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలని పంపిణీ చేయడం జరిగింది. పేదల యొక్క ఆరోగ్యం కోసం వాళ్ళు ఖర్చు పెట్టుకున్నటువంటి దానికోసం ముఖ్యమంత్రి గారు వారికి ఎంతో కొంత అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వీళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా మార్కాపురం జిల్లా చేస్తామని చెప్పాం. తప్పనిసరిగా ఈ సంవత్సరంలో నూతన సంవత్సరం కానుకగా మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తా ఉన్నాం.
నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని నిడదవోలు పురపాలక సంఘం వజ్రోత్సవ వేడుకల్లో మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా కందుల దుర్గేష్ మాట్లాడుతూ నిరవధ్యపురం నుండి నిడదవోలుగా రూపాంతరం చెందిన ఈ పట్టణాన్ని స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామన్నారు. నూట ముప్పై ఒక్క కోట్ల రూపాయలతో నిడదవోలు నియోజకవర్గానికి గోదావరి జలాలు తీసుకువచ్చే ప్రాజెక్టు, మాలకోడు చెరువు ఆధునికీకరణ, ప్రధాన రహదారుల అభివృద్ధి వంటివి చేపట్టనున్నామని తెలిపారు. గోవాలోని పనాజీలో జరుగుతున్న యాభై ఆరవ అంతర్జాతీయ భారత చలనచిత్రోత్సవం ఇఫీ చివరి దశకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ చిత్రాలతో పాటు ప్రాంతీయ చిత్రాలు ప్రదర్శితమవుతూ ప్రశంసలు పొందుతున్నాయి. చలనచిత్రోత్సవంలో ఈరోజు Orenda, Cotton Queen, A Poet, Sleepless City, The Women సినిమాలను ప్రదర్శిస్తున్నారు. ప్రముఖ నటులు Aamir Khan the narrative architect of social transformation and inclusivity అనే అంశంపై మాస్టర్ క్లాస్ను నిర్వహిస్తారు. తెలుగు నటులు Nagarjuna saving the classics, Shiva's journey అంశంపై చర్చిస్తారు. అలాగే ప్యాసా, గమన్, ఉమ్రావ్ జాన్, డాక్టర్ కోట్నిక్కి అమర్ కహానీ వంటి క్లాసిక్ చిత్రాలు ప్రదర్శిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన కార్మిక చట్టాలు కార్మికులకు హక్కులతో పాటు వారి సంక్షేమానికి దోహదపడతాయని ప్రాంతీయ భవిష్యనిధి కమిషనర్ ప్రభుదత్త అన్నారు. Vijayawada లో ఈరోజు ఆయన మాట్లాడుతూ గతంలో ఉన్న ఇరవై తొమ్మిది చట్టాలను మార్పు చేసి నాలుగు కోడ్స్గా అమలు చేయడం వల్ల వ్యాపార సౌలభ్యాన్ని ప్రోత్సహించే సరళీకృత, సమర్థవంతమైన వ్యవస్థను సృష్టిస్తున్నాయన్నారు. కార్మిక చట్టాల సంస్కరణలు కార్మికులకు సామాజిక భద్రత, ఆరోగ్య ప్రయోజనాలను సులభంగా పొందేందుకు ఉపయోగపడతాయని ఆయన తెలియజేస్తూ,
So the benefits of this campaign is that the employee's share of E P F, that is twelve percent, if it has not been already deducted by the employer, will be waived. Only the employer has to pay the twelve percent share, and damages will be very nominal, only rupees hundred per establishment. So damages have almost been waived. The employer will have to pay the administrative charges and interest under section seven Q, and the benefits will be given, passed on to the employee in its E P F account. So there will be less financial burden on the employer, and uh, the employee will get uh, the benefits of E P F O and will be under the social security coverage.
గోదావరి పుష్కరాలకు అనుగుణంగా తూర్పుగోదావరి జిల్లాలోని రహదారులను విస్తరించాలని రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని కలెక్టర్ కార్యాలయంలో జాతీయ రహదారులు, గోదావరి డెల్టా మరమ్మతులపై సంబంధిత అధికారులతో నిన్న ఆమె సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి మాట్లాడుతూ పుష్కరాల సమయంలో నెలకొనే రద్దీకి అనుగుణంగా రహదారులను, పుష్కర ఘాట్లను విస్తరించాలన్నారు. రబీ పంటకాలం నేపథ్యంలో డెల్టా పరిధిలోని నీటి నిల్వలను ఆయకట్టుపై ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలని అధికారులకు సూచించారు. తిరుపతి జిల్లా ఏర్పేడులోని భారతీయ విజ్ఞాన శిక్షణ పరిశోధనా సంస్థ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు జరిగిన తూర్పు కనుమలు పరిరక్షణ గుర్తింపు జాతీయ సదస్సు ముగింపు కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు వరకు విస్తరించిన తూర్పు కనుమలకు ప్రత్యేక గుర్తింపు తీసుకురావడం, తూర్పు కనుమల్లో జీవ వైవిధ్యం, భౌగోళిక పరిస్థితులపై పరిశోధనలు విస్తృతం చేయడం వంటి అంశాలపై ఈ సదస్సులో చర్చించారు. పడమట కనుమలకు ఉన్న గుర్తింపులాగే తూర్పు కనుమలకు ప్రత్యేక గుర్తింపే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని World Wide Fund for Nature Development అధికారిణి ఫరీదా తెలియజేస్తూ,
డిఫరెంట్ డిఫరెంట్ సంస్థ నుంచి, ఈ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ నుంచి, స్టూడెంట్స్, స్కూల్స్ నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళు ఎగ్జిబిషన్ చూస్తున్నారు. సో ఈస్టర్న్ ఘాట్స్ పైన ఏమేం పని జరుగుతుంది, ఇక్కడ ఏమేం సబ్జెక్ట్స్ పైన రీసెర్చ్ జరుగుతుంది, ఎవరు ఏం పని చేస్తున్నారు, సంస్థలు ఏం చేస్తున్నారు, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఏం చేస్తున్నారు. సో ఇది అన్ని ఇక్కడ ఒక డిస్కషన్ లాగా different different talks and posters తోనే అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అది కాకుండా కొన్ని వర్క్ షాప్స్ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. పిల్లలకి కూడా రెండు మూడు వర్క్ షాప్స్ ఉంది. పొద్దున్నే కూడా బర్డ్ వాక్స్, అది కాకుండా ఎడిబుల్ వీడ్స్ వాక్, అలాంటి ప్రోగ్రామ్స్ కూడా పెట్టాము.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఎనిమిదవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు రేపు సాయంకాలం వరకు పంపవచ్చు. వాతావరణం. నైరుతి బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో గుర్తించిన అల్పపీడనం అదే ప్రాంతంలో కొనసాగుతుందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఈరోజు వాయుగుండంగా బలపడే అవకాశముందని తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాజధానికి భూములిచ్చిన రైతుల వల్లే అమరావతి నిర్మాణం సాధ్యమైందన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. రాజధాని రైతుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ ఈరోజు సమావేశమైంది. పేద ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పించేందుకు ముఖ్యమంత్రి సహాయనిధి ఉపయోగపడుతుందన్న మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి. గోదావరి పుష్కరాలకు అనుగుణంగా తూర్పుగోదావరి జిల్లాలోని రహదారులను అభివృద్ధి చేయాలన్న రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి. ఈ నెల ముప్పైవ తేదీన ప్రసారం కానున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.